నేను మీ నాగిడి సాంబశివరావు, మీరు చూస్తుంది Rao Tv Telugu. మిగతా దేశాలలో విద్య అనేది నిరంతరం అభివృద్ధి చెందుతూ స్కూలు విద్య నుండే వారికి ప్రాక్టికల్ గా చదువుతో పాటు అలాగే సమాజం మీద అవగాహన పెంచుతుంటే, చిన్నప్పటి నుండే వాళ్ళకి ఎలా బతకాలి అనేది నేర్పిస్తుంటే, మన దేశంలో అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో నేటి ప్రభుత్వాలు విద్యని వ్యాపారంగా మార్చి మార్కుల కోసమే చదివిస్తున్నట్టు చదివిస్తున్నారు. కానీ వారికి ఎటువంటి లైఫ్ స్కిల్స్ కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ కానీ పెంచడం లేదు. ఆ విధంగా నేటి చదువులు ఉండటం వల్ల వారికి డిగ్రీలలో 90% 80% మార్కులు వస్తున్నాయి, కానీ వారికి జాబు రావడం కష్టమవుతుంది. మన దేశంలో చూసుకుంటే ఒకప్పుడు స్కూల్స్ ఎలా ఉండేయంటే చదువుతో పాటు సమాజంలో ఎలా బతకాలో వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛందంగా తెలుసుకునేవాళ్ళు. అంటే వాళ్ళంతటా వాళ్ళే స్కూల్కి వెళ్ళటం, వాళ్ళంతటా వాళ్ళే గ్రౌండ్స్ లో ఆడటం, టీవీని బిల్డ్ చేసుకోవడం, చిన్న చిన్న సమస్యలు వస్తే సాల్వ్ చేసుకోవడం, స్ట్రెస్ ను కంట్రోల్ చేసుకోవడం, అలాగే నలుగురితో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలనేది వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ఓన్లీ చదువు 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 అనేలాగా ఎవరు వాళ్ళకి చదువు తప్పించి వేరేది తెలియట్లేదు. స్కూల్లో వ్యాన్ వస్తుంది, స్కూల్లో దింపుతాడు, మళ్ళీ స్కూల్లో దింపిన తర్వాత చదువుకుంటాడు, మళ్ళీ వ్యాన్ వస్తుంది, ఇంట్లో వస్తాడు. కానీ బయట వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, కిందకి వెళ్ళి ఆడుకోవడం కానీ, జనాలతో మింగిల్ అవ్వడం కానీ ఇటువంటి ఏమీ ఉండటం లేదు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి చిన్న చిన్న స్ట్రెస్ ను కూడా తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనంతటికీ సొల్యూషన్ ఒకటే, విద్యను ఒక వ్యాపారంగా చేస్తే ఆ వ్యాపారంలో నేను ముందు రావాలి, నేను ముందు రావాలని పోటీ పడి మార్కుల కోసం చదివిస్తారే కానీ ప్రాక్టికల్ గా నాలెడ్జ్ చదివించరు. దానివల్ల ఈ ఆత్మహత్యలు జరగటం కావచ్చు, లేదా డబ్బులు కట్టలేక ఇబ్బందులు పడటం కావచ్చు పేదవారు. ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికి సొల్యూషన్ ఒక్కటే, విద్య అనేది పూర్తిగా ప్రభుత్వ అధీనంలో ఉండాలి. ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్యని అందించాలి. అప్పుడే దీనికి పరిష్కారం దొరుకుతుంది. కావున ప్రభుత్వాలు విద్య మీద నియంత్రణ చేసి విద్యతో పాటు సంస్కారాన్ని, ప్రాక్టికల్ గా నాలెడ్జ్ని, అలాగే సమాజంలో ఎలా బతకాలనేది స్టూడెంట్స్ కి అందించాలని Rao Tv Telugu నుండి కోరుకుంటున్నాం.